వ్యవసాయంలో వచ్చే నూతన సాగు పద్ధతులు, సాంకేతికతను రైతులు సద్వినియోగం చేసుకుంటూ అధిక లాభాలు సాధించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అంతర్గాం మండలం అద్దంపేట గ్రామంలో డ్రోన్ పరికరాలను ప్రారంభించిన అనంతరం డ్రోన్ పరికరం ద్వారా మార్తా రాములు వరి పొలంలో చేసిన ఎరువుల పిచికారీ విధానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ రోజురోజుకు పెరుగుతున్న కూలీల కొరత కారణంగా రైతులు అధునాతన సాంకేతికత వైపు మళ్లారని, దీనివల్ల ఖర్చు, సమయం రెండూ తగ్గుతాయని, సాంకేతికతను వినియోగిస్తూ అధిక లాభాలు పొందే విధంగా రైతులు సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ తెలిపారు. డ్రోన్ పరికరాన్ని అంతర్గాం మండలం రాయదండి గ్రామానికి చెందిన నిరుద్యోగ యువకులు పల్లె రాజు, శ్యాములు State Bank of India Peddapalli branch నుంచి 25 లక్షల రుణ సదుపాయం పొంది కొనుగోలు చేశారని, 20 లీటర్ల కెపాసిటీతో డ్రోన్ ట్యాంక్ ఉందని, దీని ద్వారా ఒక ఎకరానికి సంబంధించి ఎరువులు, విత్తనాలను 10 నుంచి 15 నిమిషాల వ్యవధిలో చల్లటం పూర్తి చేయొచ్చని తెలిపారు. డ్రోన్ పరికరం వినియోగం ఇతర వివరాల కొరకు పల్లెరాజు ఫోన్ నెంబర్ 9059960245 నందు సంప్రదించాలని తెలిపారు. ఈ పర్యటనలో కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి, మండల వ్యవసాయ అధికారి B Rambabu, tahsildar, MPDO, AEO, sarpanch, MPTC, సంబంధిత అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.